మాజీ సీఎం జగన్ ఈవీఎంలపై చేసిన వ్యాఖ్యలపై విజయవాడ టీడీపీ ఎంపీ కేసినేని శివనాథ్ చిన్ని ఫైర్ అయ్యారు ప్రజలు తగిన బుద్ధి చెప్పినా జగన్ ఇంకా మారలేదని ఇప్పుడు ఈవీఎంల పేరు చెప్పి రాద్ధాంతం చేస్తున్నారని మండిపడ్డారు ఈ సందర్భంగా మంగళవారం విజయవాడలో ఆయన మీడియాతో మాట్లాడుతూ గత ఎన్నికల్లో ఇదే ఈవీఎంలు అద్భుతం అని చెప్పలేదా అని ప్రశ్నించారు ఇప్పుడు ఓటమితో తప్పులు ఒప్పుకోలేక జగన్ ఈవీఎంలపై నెపం నెడుతున్నారని దుయ్యబట్టారు నొక్కగానే ఏ గుర్తు అనేది కూడా స్పష్టంగా కనిపించిందని ప్రజలంతా జగన్ పాలన వద్దని తగిన గుణపాఠం చెప్పారని కెసి చిన్ని అన్నారు భ్రమలు వీడి ప్యాలెస్ నుంచి బయటకు రావాలన్నారు ప్రజా జీవితంలోకి వస్తే ఇప్పుడైనా వాస్తవాలు తెలుస్తాయన్నారు విశాఖ భవంతుల ఉదంతం బయటకు వస్తే ఆ పదకొండు సీట్లు కూడా వైసీపీకి వచ్చే కావన్నారు ప్రజాధనం ఐదు వందల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేశారని బాత్రూమ్ కు ఐదు కోట్లు ఐదు కోట్ల ఆశ్చర్యం వ్యక్తం చేశారు ఇవాళ ఉదయం ట్వీట్ మన మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు చూసిన ట్వీట్ ఒక ట్వీట్ చేశారు ఇవాళ ఆయనకి న్యాయం గుర్తొచ్చింది ప్రజాస్వామ్యం గుర్తొచ్చింది ఆయన ఆ ట్వీట్ లో న్యాయం ప్రజలకి కలగాలి న్యాయం కలిగే విధంగా ఆలోచనలు ఉండాలి ఎబ్బా ఎంత గొప్పగా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని రోజులు ప్రజలకు న్యాయం గురించి కానీ ప్రజలకు న్యాయం చేయాలని కానీ ఏ రోజు మీకు ఒక్క కోసాన్ని కూడా లేని వ్యక్తివి నువ్వు ఇవాళ ఈవీఎంల గురించి మాట్లాడుతున్నావు నీకు గుర్తుందో లేదో రెండు వేల పంతొమ్మిదిలో ఈవీఎంల గురించి నువ్వు ఒక స్టేట్మెంట్ ఇచ్చావు ఆ స్టేట్మెంట్ ప్రకారం వీరెంత అద్భుతంగా చెప్పారంటే ఎనభై శాతం ఓట్లు వేశారంట రెండు వేల పంతొమ్మిదిలో ఈనికి వాళ్ళందరికీ వీవీ ప్యాక్లో సింబల్ కనబడిందంట కమ్మ కనపడినాక వాళ్ళు సైకిల్కి ఓటేస్తే వేరే సింబల్ కనపడితే అక్కడ కంప్లైంట్ చేసేవాళ్ళు కాబట్టి బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి వివీ ప్యాక్లు అని రెండు వేల పంతొమ్మిదిలో వీరు చెప్పిన ఒక వీడియో ఇవాళ వచ్చి ఏం చెప్తారు ఈయన వివీ ప్యాక్లు నమ్మకం లేదన్నట్టు చెప్తున్నారు బాబు జగన్ తొంభై ఎనభై శాతం కాదు ఎనభై ఆరు శాతం మంది ప్రజలు వాళ్ళు మాకు ఓటేశారు ఎక్కడా ఏ ప్రజలు కంప్లైంట్ ఇవ్వలేదు కాబట్టి వాళ్ళందరూ న్యాయం జరిగిందని కోరుకుంటున్నారు నువ్వు భ్రమల్లో జీవిస్తున్నావు నీ యొక్క ప్యాలెస్లోంచి బయటకు వచ్చి ప్రజా జీవితంలో ఏం జరుగుతుందో తెలుసుకో ఇహనైనా నువ్వు బయటకు వచ్చి ప్రజా జీవితంలో ఏం జరుగుతుందో తెలుసుకోపోతే నువ్వు ప్రజా జీవితంలో కూడా మిగలవు నీ పార్టీ కానీ నువ్వు కానీ మీ నాయకులు కానీ మిగలవు నువ్వు ఇవాళ మాట్లాడుతున్నావు మరి ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో న్యాయం జరిగింది ప్రజలకి అంటున్నావు ఇవాళ మరి ప్రజలందరూ కోరుకుంటున్నారు బ్రహ్మాండమైన న్యాయం జరిగిందని నీకు శాస్తి చేశారు నువ్వు ప్రజా జీవితంలో ఏం జరుగుతుందో నీకు తెలియదు కాబట్టి ఇవాళ ప్రజలందరూ నిన్ను తగిన బుద్ధి చెప్పి ప్రతిపక్ష హోదా కూడా లేని విధంగా నీకు బుద్ధి చెప్పారు ఆ పదకొండు సీట్లో కూడా నిజంగా నీ యొక్క వైజాగ్ ప్యాలెస్ విషయాలు బయటకు వస్తే ఆ పొదకొండు సీట్లు కూడా మిగిలేవు కాదు ఇవాళ ఎంత విలాసవంతమైన జీవితం కలుగుతున్నావు నువ్వు ప్రజల ప్రజాధనాన్ని దోచుకుని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తా ఒక ప్యాలెస్ కడతావా అది కూడా ఐదు వందల కోట్ల రూపాయలతో ప్యాలెస్ కట్టి ఒక బాత్రూమ్ ఖరీదే ఐదు కోట్ల దీని నీ సామ్రాజ్యమో లేకపోతే నీ రాజ్యమో అనుకుంటున్నావా ఇంత విధంగా దుర్వినియోగం చేస్తున్నావు ఎక్కడైతే ప్రజాదం దుర్వినియోగం అయిందో వీళ్ళందరి దగ్గర నుంచి వీళ్ళ సొంత డబ్బులతో ఇది కక్కించే విధంగా చట్టాలు చేయాలని కోరుకుంటున్నాం మరొకసారి ఇటువంటి వ్యక్తులు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయని విధంగా మీరు కృషి చేయాలని మా మా చంద్రబాబు నాయుడు గారిని మా కూటమి నాయకులందరినీ కోరుకుంటున్నాం నువ్వు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రజా జీవితంలోకి వస్తే ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలో లేదా ఆ పార్టీయో అంతవరకు నీకు మిగులుద్ది లేకపోతే నీకు ఇంకో మూడు నెలల్లో నీ పార్టీ నీ ఎమ్మెల్యేలు కూడా నీకు మిగలరని గంటాపాదంగా చెబుతున్నాను నీ బ్రతికే ఒక ప్రజా జీవితాల్లో మోసం చేయటం ప్రజల యొక్క సొమ్ము దోచుకుంటాం వీటి అన్నిటినీ కక్కేస్తుంది మా ప్రభుత్వం నువ్వు చేసిన దుర్మార్గాలు నీ ప్రభుత్వంలో కొంతమంది అధికారులు అధికార దుర్వినియోగం చేసిన విషయాలు కొంతమంది మంత్రులు అధికార దుర్వినియోగం చేసి ప్రజాధనాన్ని లూటీ చేసిన విధానం అంతేకాకుండా ఎన్నో అక్రమంగా ఆక్యుపై చేసిన సైట్లు అన్నిటినీ కూడా మా ప్రభుత్వం బయట తీస్తుంది నువ్వు ఈవీఎంల గురించి ఏం మాట్లాడావో నువ్వు ఒక్కసారి తెలిసి నీ వీడియో చూసుకో దాని ప్రకారం నువ్వు సమాధానం చెప్పాలని గట్టిగా కోరుకుంటా నీకు త్వరలో జైలు జీవితం రాబోతుంది